ఇంకా మరి garikapati అయినా మీరు అంటే రోజు ఆధ్యాత్మిక కార్యక్రమాలు వింటుంటారు సార్? garikapati గారి అలాగే చాగంటి వారి ప్రసంగాలు వింటుంటారా?
ఉంటే ఉంటారు.
వాళ్ళ గురించి ఒకసారి చెప్పండి సార్ మాకు కాకినాడ.
అంటే చాలా సందర్భాల్లో వారిని కలుసుకున్నాము, చాలా అద్భుతంగా మాట్లాడగలరు ఏదైనా కూడా.
అవునండి.
garikapati వారిదేమో ఒక విధంగా ఉంటుంది, చాగంటి వారిదేమో ఇంకో విధంగా. చాగంటి గారిది చక్కగా నది ప్రవహించే నదిలాగా ఉంటుంది.
ఓకే.
ఆయనది అలలు విపరీతంగా అలతో కింద మీద గాలిదుమ్ములు వాన వచ్చినంత లెవెల్లో అంత బాగా మాట.
సముద్రం.
అంటే దాన్ని కామెడీ ఉంటుంది, అందులో ఫోర్స్ఫుల్ ఉంటుంది, విమర్శ ఉంటుంది, అన్నీ ఉంటుంది. బట్ ఆయన అలా కాకుండా ప్రశాంతమైన ఒక సరస్సులో ఎలా ఉంటుందో, ఇద్దరు కూడా విద్వాంసులు, బ్రహ్మాండమైన విద్వాంసులు, ఒకళ్ళని మించిన వాళ్ళు ఒకళ్ళు, ఎవరు ఎక్కువ ఎవరు తక్కువ అనేది మనం చెప్పలేము.
వీళ్ళిద్దరితో పరిచయం.
అది మంచి విద్వత్తులు వాళ్ళు ఇద్దరు కూడా.
అవునండి. విద్వత్ ఉంది గరికపాటిలో, కొద్దిగా విద్యుత్ ఉందని అంటున్నారు సరదాగా జోక్గా.
అదే ఉంది. అవును,
కొద్దిగా విద్యుత్ ఉంది, ఎలక్ట్రిక్ షాక్ ఇస్తుంటాడు అయినా. అంటే ప్రపంచంలో ఏం జరుగుతుంది
అంటే ఎవరికి భయపడ్డు, ఎవరినైనా విమర్శిస్తాడు. బాగుంటే మంచి వాళ్ళని పొగుడుతాడు చక్కగా, బాగోపోతే అంత ఇదిగా విమర్శిస్తాడు.
సార్? ఇక సహజీవనం అనే కొత్త కాన్సెప్ట్ వచ్చింది సార్. మన దేశ సంస్కృతి, మన దేశం ఏంటి, మన చూడండి మన ఉమ్మడి కుటుంబాలు ఇవన్నీ కూడా ఎలా వచ్చాము అన్న అలా అలా సహజీవనం అనేది ఒక కాన్సెప్ట్ పెరిగిపోయింది సార్. అది మీలాంటి
అది ఇప్పుడు కొన్ని దేశాల్లో అది జరుగుతుందండి. కానీ మన సంస్కృతికి మన సంప్రదాయాలకి అది మనకి కరెక్ట్ కాదు.
అవునండి.
ఇప్పుడు ఇద్దరు ఒకళ్ళొకళ్ళు చూసుకొని పరిచయం అయిన తర్వాత పెళ్లి చేసుకుంటా ఉండటంలో తప్పులేదు. అంతేకాని సహజీవనం చేసి 6 నెలలైన తర్వాత నచ్చలేదని చేస్తే మన పవిత్రత ఉంది. మనకు కన్యా మొన్న ఏదో అన్నారు, కన్యాదానం ఏదో సీరియల్లో చూస్తా, కన్యాదానం అంటున్నారంటే ఆ అమ్మాయి ఏమో బిడ్డతో ఉంది, ఈయనేమో అయింది, వీళ్ళ కన్యాదానం ఇది ఏంటండి, అయిపోతాడు నేను చేయనండి అంట సీరియల్.
అది సీరియల్లో.
అట్లా ఇప్పుడు ఈ పెళ్ళిళ్ళు మన పద్ధతులు విధానాలు మారినాయి. ఇదివరకు కాకపోయినా ఇదివరకు పెళ్లి కొడుకుని అమ్మాయి జీలకర్ర బెల్లం పెట్టేవి తర తీసే వరకు అతను ఎలా ఉన్నాడో తెలియదు, చూడటాలు లేవు. మరి అది మన నా అదృష్టం బాగున్నాడు వస్తే అదృష్టం అనుకునేవారు, బాగోపోతే నా కర్మ అనుకునేవారు, అంతే కదా.
అవునండి.
అవి మారినాయి, పద్ధతులు మారినాయి. అబ్బాయి అమ్మాయి చూసుకుంటున్నారు, ఒకసారి మేము ఒకసారి పర్సనల్గా మాట్లాడాలి నేను అంటే మన వాళ్ళకి కూడా ఇది చేస్తున్నాం, అవన్నీ బాగానే ఉన్నాయి.
అవునండి.
అంతేగాని సహజీవనం అనే దానికి మాత్రం నేను కూడా పర్సనల్గా అగెనిస్ట్, అది కరెక్ట్ కాదు.
ఇంకా విడాకుల సంస్కృతి కూడా బాగా పెరిగిపోయింది సార్ ఇది.
పెరిగిపోయిందండి.
ఎందుకంటే వైఫ్ జాబ్ చేస్తుంది, హస్బెండ్ జాబ్ చేస్తున్నారు. మీ చిన్నప్పుడు మా చిన్నప్పుడు అయితే మగవాళ్ళు ఒకళ్ళే వెళ్ళారు అనేవారు.
చేయటం అనేది కరెక్టే, మంచి పద్ధతే కానండి. ఇద్దరు ఉద్యోగాలకు వెళ్ళిపోయేటప్పుడు పిల్లలు సఫర్ అవుతున్నారు.
అవునండి.
పిల్లలు ఇంటికి వచ్చేటప్పుడు స్కూల్ నుంచి నాన్న రాడు అమ్మ రాడు, అక్కడెక్కడో ఒక చోట కూర్చోబెట్టి ఎక్కడ ఉండండి అంటారు. వీళ్ళు వెళ్ళిన తర్వాత అప్పుడు గవ్వ వీళ్ళకి వంట చేసి వీళ్ళు ఇవన్నీ అంటే ఉంటాయి, ప్రాబ్లమ్స్ ఉంటాయి, తప్పదు. ఇవాళ రోజున ఇద్దరు వర్క్ చేస్తే తప్ప ఫ్యామిలీ గెటాన్ కాలేకపోతాం. పిల్లల్ని మంచి చదువులు చదివించాలన్నా
మీ వాటం ఒకటి అడగాలని ఏంటంటే, అది చాలామంది అనుకునే ఒక అపోహమో అనుకుంటున్నాను, అది అపోహ లేకపోతే నిజం మీరు చెప్పాలి. డబ్బు ఉంటేనే సంతోషం ఉంటుంది అంటారండి, నిజమా సార్? అది డబ్బు ఉంటేనే మన సంతోషం ఉంటుంది అంటారా?
డబ్బు ఉండాలి, డెఫినెట్గా డబ్బు ఉండాలి. డబ్బు ఉండాలంటే సమస్య లేకుండా అవ్వాలంటే డబ్బు ఉంటేనే.
డబ్బు ఉంటేనే సంతోషం.
ఇప్పుడు జీతం ఇప్పుడు 1000 రూపాయలు జీతం వచ్చింది అనుకో, 1000 రూపాయల్లో గెటాన్ అవ్వలేం, చాలా కష్టపడతాం, కోరికలు చంపుకుంటాం, ఇన్ని చేస్తాం.
అవునండి,
అయితే ఆ 1000 రూపాయలు తీసుకునేవాడు కూడా సంతృప్తిగా బతుకునే వాళ్ళు చాలామంది ఉంటారు డబ్బుతో.
అవునండి.
డబ్బు అవసరంగానండి, మితంగా, అమితంగా అక్కర్లా, మితంగా ఉంటే చాలు. ఏదో అమితంగా ఉంటే నాకు అయ్యో అమిత పెరిగిన కొద్దీ సమస్యలు పెరుగుతూ ఉంటాయి.
సమస్యలు పెరుగుతాయి.
ఎంత చెట్టు గాలి, ఎంత చెట్టుకు అంత గాలి అని డబ్బు ఎక్కువగా ఉంటే కూడా చాలా సమస్యలు వస్తాయి.
అది వీళ్ళు తెలియదండి పాపం. తెలియక ఏమంటారంటే డబ్బులు ఉంటే బాగుంటుంది అనుకుంటారు, కానీ
బాగుంటుంది, బాగుంటుంది, ఎందుకు బాగోదు, అందరికీ బాగుంటుంది డబ్బులు ఉంటే.
సమస్యలు కూడా అలా ఉంటాయి.
దాంతోపాటు కూడా మనం ఆనందం ఉండాలి. తర్వాత అది లేకుండా చేస్తే ఉపయోగం.
మీ డైలీ చర్య ఎలా ఉంటుంది సార్? పొద్దున్న ఎన్ని గంటలు లేస్తారు?
మార్నింగ్ నేను మామూలుగా 5:30కి లేస్తానండి. 6కి వాకింగ్కి వెళ్తాను.
6 వాకింగ్కి వెళ్తారు.
6 నుండి 6 to 7 walk చేస్తానండి. 7కి మళ్ళీ ఇంటికి వచ్చి ఈటీవీ న్యూస్ పెట్టుకుంటానండి.
కరెక్ట్గా ఈటీవీ న్యూస్ 7 కండి.
రోజు చూస్తాను, అది కంపల్సరీ మార్నింగ్ ఈవినింగ్ కూడా చూస్తానండి. ఆ టైంలో మా ఆవిడ వచ్చి కాఫీ తెచ్చేస్తుంది. ఆ కాఫీ తాగుతూ న్యూస్ చూస్తాను.
ఓకే.
అది అయ్యేటప్పటికి పేపర్లు వస్తాయి. ఆ పేపర్లు కాసేపు కూర్చొని చూస్తాను. అయిన తర్వాత మళ్ళీ 8:30 to 9, 9:30 మళ్ళీ ఇంకొక గంట నడుస్తాను. సెకండ్ అంటే 3 ఇన్స్టాల్మెంట్గా, 3-4 ఇన్స్టాల్మెంట్గా నడుస్తాను రోజుకి. Morning early morning walk 1 hour అండి. మళ్ళీ 8:30 to 9:30 మళ్ళీ ఒక 45 minutes కానీ అక్కడ నడుస్తానండి. తర్వాత ఈవినింగ్ 4 to 5 నడుస్తానండి. భోజనం చేసిన తర్వాత ఒక అరగంట నడుస్తాను మళ్ళీ 8:30 to 9.
4 times walking అంటే 10,000 స్టెప్స్ పైన ఉంటాయేమో అయితే.
10గా అంటే మినిమం 10,000 అనేది పెట్టుకున్నానండి. జనరల్గా యావరేజ్గా 15,000 ఒక్కో రోజు 20 నడుస్తానండి, 20,000 కూడా. ఎందుకంటే రెండో రోజు కుదరకపోవచ్చు కదా, వాళ్ళ పొద్దున్నే ఏలూరు వెళ్ళాలి, కారులో వెళ్ళి మళ్ళీ రాత్రికి వస్తున్నా ఉంటే ఆ రోజు కుదరదు.
కుదరదు.
అందుకని యావరేజ్గా 10కి తగ్గకూడదు, 15 మెయింటైన్ చేయాలి.
ఇందాక మీ మేడం గారు అన్నారు కదా కాఫీ ఇస్తారని, ఒక సభలో చూశాను అనమాట అండి. మీరు చాలా అందంగా ఉన్నారంటే, మీరు ఏమన్నారంటే మీకు జ్ఞాపకం లేదు, వచ్చి మా ఆవిడికి చెప్పండి మీరు చాలా మంచివారు అంటే, నాకు ఇంటికి అంటే నిజంగా అదే అందరూ పగలబడి నవ్వారు.
<laughs> సరదాగానే
మీరు అన్న తర్వాత ఎంత బాగా నవ్వుకున్నారంటే కింద అంతా మేము చూసాం కదా, మేము ఉన్నాం కదా. అంటే అలా
ఇది కొంచెం సరదాగా ఉండాలి వచ్చే చూసేవాళ్ళకి.
అది.
ఇంత దెబ్బ మూతి బిగించుకొని ఇది చేసి నా అంత అంతగా లేడని కాలు మీద కాలేసి కూర్చున్నట్లు ఉండకూడదు.
అవును సార్. అవును సార్.
అందరికీ అందుబాటులో ఉండాలి, అందరూ మిక్స్ అయిపోవాలి.
అవునండి. అందుకే మనకు ఆ ఏలూరులో అన్నాను కదా, కానీ గోదావరిలో కొద్దిగా, అంటే నేను అభిమానాన్ని కాదు, కొద్దిగా ఎలా అయినా కొద్దిగా మనం సరదాగా ఉంటామండి మిగతా వాళ్ళ కంటే.
బాగా తూర్పుగోదావరి వాళ్ళు ఇంకా సరదాగా ఉంటారు, వెస్ట్ గోదావరి వాళ్ళు కొంచెం కాపుగా ఉన్నా వీళ్ళు సరదాగా ఉంటారు.
<laughs>
మళ్ళీ కృష్ణా డిస్ట్రిక్ట్, గుంటూరు డిస్ట్రిక్ట్ వచ్చినప్పుడు అది వేరే విధంగా.
ఇక సీనియర్ సిటిజన్లు ఎలా ఉంటే బాగుంటుంది సార్? చాలా వల్ల కొద్దిగా విడాకులు కూడా వస్తున్నాయి. ఎందుకంటే మీ అమ్మ మొన్న ఒక హత్య చూశాను అనమాట అండి. పెళ్ళి అయినా సరే వాళ్ళ అమ్మ ఒళ్ళో కూర్చుని ముద్దలు తినిపించుకున్నాడట వాళ్ళ అమ్మ దగ్గర గోరుముద్దలాగా.
తప్పే ఉంది, ఆప్యాయం తప్పేం లేదు.
ఈ ఈ అమ్మాయి ఏదో అందటండి, వెళ్ళి పొడిచేసాడు అంతే, మా అమ్మని అంటావా అని.
నేను తప్పండి, అంత ఆవేశాలు ఇయ్యడు. మన సాంప్రదాయాల్ని మనం నిలబెట్టుకోవటం కోసం చేసుకోవటంలో తప్పులేదు.
సీనియర్ సిటిజన్లు ఎలా ఉన్నారు?
కొంతమందికి నచ్చకపోవచ్చు, నచ్చకపోయినా దాన్ని సీరియస్గా అంత సీరియస్గా వెళ్ళిపోయి చేయటం తప్పే, అంటూ తప్పే.
అవునండి. అంటే సీనియర్ సిటిజన్ ఎలా ఉంటే బాగుంటుందండి?
ఎలా ఉండాలంటే సంతృప్తి ఉండాలండి.
పిల్లలతో
ఫస్ట్ ముందు సంతృప్తి ఉండాలి,
సాటిస్ఫాక్షన్.
సాటిస్ఫాక్షన్. సీనియర్ సిటిజన్ ఇప్పుడు నేనున్న, నాకు 60 ఏళ్ళు వచ్చినాయి. 60 ఏళ్ళు వచ్చినప్పుడు నా కొడుకు చదువుకుంటూ శుభ్రంగా చదువుకుంటూ వచ్చాడు, వాడిని చదివించాము. వాళ్ళ పిల్లలు పెద్దలు అయ్యేటప్పటికి ఇప్పుడు వాళ్ళ పిల్లల్ని వాళ్ళు చూసుకున్నా కూడా మేము ఇప్పుడు నేను ఇదివరకుట్లాగా ఇంత యాక్టివ్గా బిజినెస్ చేయట్లేదు.
అవునండి.
వాళ్ళు వచ్చేసారు, వాళ్ళు శుభ్రంగా చేసుకుంటున్నారు. నేను రోజు వస్తాను మార్నింగ్ టైము ఆఫీస్కి 11, 11:30కి, 1 గంట 2:30 దాకా ఉండి 2ంటికి ఇంటికి వెళ్ళి భోంచేస్తాను. ఈవినింగు ఇందాక చెప్పినట్టుగా 4 to 5 మళ్ళీ నడవటం, లేకపోతే సాయంకాలం పూట ఏమైనా ఫంక్షన్స్ ఉంటా ఉంటాయి నాకు ఎక్కువగా. ఫంక్షన్స్ ఏంటంటే ముఖ్య అతిథిగా చాలామంది పిలుస్తూ ఉంటారు, అది వెళ్ళి రావటం అట్లా.
అవునండి.
నైట్ మళ్ళీ 10 కల్లా పడుకుంటాను.
10 కల్లా పడుకుంటారు. ఓకే. మళ్ళీ తెల్లవారుజామున మామూలుగా 5కి లేవడం. అంటే ఆధ్యాత్మిక కార్యక్రమాలు అన్నీ ఎవరు పిలిచినా వెళ్తుంటారు మనం.
అన్నీ ఉంటాయి. ఆధ్యాత్మికంగా చూడాలంటే రోజు పూజ చేస్తానండి, రోజు 1 అవర్ చేస్తాను.
రోజు పూజ చేస్తారు.
పూజ చేయకుండా బయటికి రాను, నెంబర్ 1. అలాగే అయ్యప్ప స్వామి దీనిగా దీక్షతోటి 36 సంవత్సరాలు వెళ్ళొచ్చాను. 36 సంవత్సరాలు కూడా 40 రోజులు 50 రోజులు దీక్ష తీసుకుని దీక్షలో నేను చేశాను అట్లా. అలాగే సాయిబాబా, వెంకటేశ్వర స్వామి అన్నీ కూడా
ఆయన మీ టీటీడీ చైర్మన్ కూడా మీ ప్రజలు, మీ అభిమానులు
అన్నారు. కానీ మళ్ళీ అన్నారు అసలు వచ్చేస్తుంది అనుకో, లాస్ట్ చంద్రబాబు నాయుడు గారు ఉండగా వచ్చేస్తుంది అనుకున్నాం. ఆల్మోస్ట్ పేపర్లో వాటిలో కూడా న్యూస్ వచ్చింది.
మీ ఇలాంటి అభిమానులు మేము అనుకున్నాం మాట. మా గురువుగారు టీటీడీ, ఎందుకంటే
అదే అందరూ ఎక్స్పెక్ట్ చేశారు. అంటే అంత తేలిక కాదు. చంద్రబాబు నాయుడు గారిని అప్పుడు అడిగితే ఏమన్నారంటే, నాకు ఇంకేం అడగండి, నేను మినిస్టర్ కావాలి, అది కావాలి, ఇది కావాలి నేను అడగనండి, నాకు దేవుడు అంటే ఇష్టం కాబట్టి అవకాశం ఉంటే చంద్రబాబు టీటీడీ చైర్మన్ ఇవ్వండి అన్నాను. అదే వస్తుందని అనుకున్నామండి.
టీటీడీ చైర్మన్ అవును.
నేను వెళ్ళినప్పుడు అడిగాను నేను, ఏమంటే నాకు ఏం మినిస్టర్ కావాలి, ఇది కావాలి, ఇది కావాలి ఏం లేదు, అవకాశం ఉంటే నాకు చిన్నప్పటి నుంచి దేవుడు భక్తి అంటే ఎక్కువ కాబట్టి టీటీడీ చైర్మన్ ఇవ్వండి అంటే చూద్దాం చూద్దాం అన్నారు. 1-4 సార్లు, 1-10 సార్లు అడిగాను. ఫైనల్గా ఒక రోజున అన్నారు ఆయన, మీకు ఎంపీ పదవి ఉంది కదా, పదవులు లేని వాళ్ళు ఉంటారు, ఎంపీలకి ఎమ్మెల్యేలకి టీటీడీ చైర్మన్ ఇవ్వాలని అనుకోవట్లేదు అన్నారు. పాలసీగా పెట్టుకున్నాను. పాలసీ అయితే ఓకే అండి. బయటికి రాగానే ప్రసాద్ అడిగారు, ఫైనలైజ్ అయిపోయిందా చెప్పండి అంటే, లేదండి ఆయన ఇలా అన్నారు, నేను కూడా యాక్సెప్ట్ చేశాను దానికి, ఓకే అండి అని చెప్పి వచ్చేసాను.
ఇంకోటి ఏంటంటే ఆ భగవంతుడి కృప ఉండాలండి.
ఉండాలి కదా, మనకు రాసి పెట్టలేకపోతే మనం జరుగుద్దా
ఉండే అది అది అన్నట్టు వెంకటేశ్వర స్వామి దయ ఉండాలి. ఆయన అడిగితేనే మనం వెళ్ళగలమండి. నాకు అర్థమైంది అది.
అంతే కదా.
మరి ఇప్పుడు యాక్టివ్ పాలిటిక్స్లో లేరు సార్ మీరు, ఎందువల్ల అంటారు?
లేదు వద్దని చెప్పారండి. నేనే అంటే నాకు మొదటి నుంచి పాలిటిక్స్ మీద పెద్ద ఇంట్రెస్ట్ లేకపోయినా ఆ రోజున ఎన్టీ రామారావు ఉండగా ఆయన అడిగారు ఎంపీగా పోటీ చేయమని. వెళ్ళి చెప్పా, మీలాగా అన్నీ మీ వదిలేసి నేను రాలేనండి, కానీ నేను ఎర్లీ స్టేజ్లో ఇప్పుడిప్పుడే పైకి వస్తున్నాను, పిల్లలు కూడా చదువుకుంటున్నారు, ఈ స్టేజ్లో మీ అన్నింటినీ సాక్రిఫైస్ చేసి మీరు రాగలిగారు కానీ నేను రాలేనండి, క్షమించండి సార్ అంటే ఓకే బ్రదర్ అన్నారు.
అవునండి.
మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు గట్టిగా పట్టుబట్టి రావాల్సిందే అని చేస్తే ఇక వెళ్ళక తప్పల అయిపోయింది. గెలిచాము, 5 ఏళ్ళు కష్టపడి పనిచేసాం. అయిన తర్వాత నెక్స్ట్ ఎలక్షన్స్ వచ్చినప్పుడు చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి వెళ్ళారు. అందరూ ప్రజావేదికలోనే కూర్చున్నారు, అందరూ మాకు సీట్ కావాలి, మాకు సీట్ కావాలి. నేను వెళ్ళేవాడు. అయితే ఏంటి Murali Mohan గారు వచ్చారు, మీ సీటు మీదే, మీరు వెళ్ళి ప్రచారం చేసుకున్నారు సార్, ఒకసారి మీతో మాట్లాడాలండి, ఒంటరిగా మాట్లాడాలి, మీరు నేనే కూర్చొని మాట్లాడాలి అనగానే సరే అందరిని బయటికి పంపించారు, ఇద్దరు కూర్చున్నాం. ఏంటి చెప్పండి, నాకు రాజకీయ అదే పోటీ చేయనని చెప్పడం కోసం వచ్చారు. అదేంటి అది అంతమంది ఏమో బయట వాళ్ళు ఏమో పోటీ కాబట్టి నువ్వేంటి ఇస్తానంటే వద్దంటే ఏంటంటే, నాకు చాలు సార్, మీ మాట కాదనలేక నేను రాజకీయాల్లోకి వచ్చాను, చేశాను, మంచి పేరు తెచ్చుకున్నాను, చాలేక నేను దీని మూలంగా నేను ట్రస్ట్ పెట్టుకున్న ట్రస్ట్ సఫర్ అవుతుంది.
సీట్లు మాకు కావాలి, మాకు కావాలని.
తర్వాత నా భార్యకి ఇన్ని సంవత్సరాల్లో నేను సినిమా యాక్టర్గా ఉన్నప్పుడు దూరంగానే ఉండేవాడిని. దూరంగా అంటే బిజీ బిజీగా ఎక్కడెక్కడ షూటింగ్, అవుట్డోర్ ఎక్కువ ఉండే కదా ఆ రోజుల్లో. షూటింగ్కి వెళ్తే 10, 20 రోజులు, నెల రోజులు ఇంటికి వచ్చేవాడిని కాదు. తర్వాత మరి ఈ వ్యాపారంలోకి దీని తర్వాత రిజిస్టర్డ్ వ్యాపారం మార్కెటింగ్కి నేను ఎన్ని దేశాల్లో తిరిగి మార్కెట్ చేసుకొచ్చాను. అట్లా నేను ఇక్కడి నుంచి ఇక చాలండి ఈ లైఫ్, సినిమాలు కూడా మానేస్తున్నాను, ఆవిడతో నేను హ్యాపీగా ఉండాలి, రెస్ట్ తీసుకొని అని చెప్పి ఆయనతో చెప్పి, అందుకని ఈ సంవత్సరం కూడా వెళ్ళా.
మొన్న కూడా ఒకసారి అన్నారు చంద్రబాబు నాయుడు గారు, చాలా ఫిట్గా బాగున్నారు కదా, వచ్చేయచ్చు కదా అని. వద్దులేండి చాలు,
మరి సినిమాల్లో ఎవరైనా అడిగితే వేస్తారు సార్? ఇంట్రెస్ట్ ఉందా సినిమాలు?
సినిమాలతో వేస్తాం. ఎందుకంటే అక్కినేని నాగేశ్వరరావు గారు ఎప్పుడు ఒకటే మాట అనేవారు, చచ్చిపోయే వరకు నటిస్తూ చచ్చిపోవాలి.
ఓ వెరీ గుడ్ అండి.
ఆయన అలాగే చేశారు. ఆఖరిన మనం అనే సినిమా కూడా చేసి హాస్పిటల్లో ఉండి హాస్పిటల్లోనే డబ్బింగ్ చెప్పారు.
అవును, సూపర్ సార్ అది.
ఏ నటుడైనా నటిస్తూనే చచ్చిపోవాలని కోరుకు.
అయితే ఇంకా చివరిగా మీరు అంటే మీ మనసులో ఏమైనా కోరికలు ఇంకా ఇంకా ఇలా చేస్తే బాగుంది, మీ ట్రస్ట్ ఒకటి చెప్పారు sir, Murali Mohan trust అని, చారిటబుల్ ట్రస్ట్, దాని ద్వారా ఏం చేద్దాం అనుకుంటున్నారు సార్?
చారిటబుల్ ట్రస్ట్ అని ఉందండి. దాంట్లో ఆల్రెడీ ఇప్పుడు 10 ఏళ్ళ నుంచి ఉందండి.
అవును,
2006లో పెట్టాం. ఇప్పటికి దాదాపు 18 ఏళ్ళు అయింది అది పెట్టి.
దాని ద్వారా
దాంట్లో ఏంటంటే పూర్ స్టూడెంట్స్ని, బాగా బ్రైట్ స్టూడెంట్స్ని, ఇప్పుడు ఇంటర్మీడియట్ దాకా ఏదో విధంగా చదువుకుంటున్నారు. ఇంటర్మీడియట్ చదివిన తర్వాత ఒక ఎంబీబీఎస్ చదవాలన్నా లేకపోతే ఇంజనీరింగ్ చదవాలన్నా వాళ్ళ దగ్గర డబ్బులు ఉండట్లేదు పాపం.
అవును, ఇబ్బంది పడుతున్నారు.
ఇక ఏమి లేకుండా ఇక అంతటితో ఏదో అంటే గోమస్తా బతుకు బతుకుతున్నారు. అలాంటి వాళ్ళు బాగా టాలెంట్ ఉన్న వాళ్ళని, అతి పూర్గా ఉన్న వాళ్ళని మనం సెలెక్ట్ చేసుకొని వాళ్ళకి కనుక మనం college fee, hostel fee, books అన్నీ ఇచ్చేస్తే వాళ్ళు బాగా చదువుకుంటారు. వాళ్ళు చదువుకోగానే ఒక ఫ్యామిలీలో ఒకటి సెటిల్ అయ్యాడంటే తమ్ముడిని చెల్లెల్ని అందరూ కూడా చూసుకుంటాడు కదా, ఇది బెస్ట్ ఇది అని చెప్పి ఇది డిసైడ్ చేసుకొని ఇచ్చాం.
అవునండి, చాలా మంచిది.
ఒక 1000 మందికి ఇచ్చామండి. ఈ రాజకీయాల్లో వెళ్ళటం మూలం కానీ ఏదైనా కానీ ఒక 3 yearsగా అది సిక్ అయింది ట్రస్ట్. ఇప్పుడు మళ్ళీ రివైవ్ చేస్తున్నాం. నెక్స్ట్ ఇయర్ నుంచి మళ్ళీ రెగ్యులర్గా ఇస్తాం.
మీ పర్సనల్గా ఏమైనా ఉందా సార్ కోరికలు ఇంకేమైనా పర్సనల్?
ఇంకా వేరే కోరికలు నాకేమి లేవండి, ప్రశాంతంగా బతకడం అంతే.
ప్రశాంతంగా బతకటం.